ఇవాళ గుర్రంపేట గౌడ సంఘం నుంచి శ్రీ రేణుక ఎల్లమ్మ బోనాల పండుగ జరుపుకోవడం జరిగింది. అందుకు పెద్ద సంఖ్యలో ఆడబిడ్డలు అందరూ కూడా, మా గౌడ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి డీజే పాటలతోని, డప్పు చప్పుళ్ళతోని వివిధ పండుగల కంటే గొప్పగా శ్రీ రేణుక ఎల్లమ్మ పండుగ జరుపుకోవడం జరిగింది. పూర్వంలో రేణుక ఎల్లమ్మ మనకు చేదోడు వాదోడుగా, ఈ యొక్క పుంగమా గౌడికి చేదోడు వాదోడుగా ఉండి సహకరించింది కనుక ఆమెను మా కుల ఇలవేల్పుగా కొలుసుకుంటూ పెద్ద వైభవంగా ప్రతి ఏటా జరుపుకోవడం జరుగుతుంది. అందుకు మా గుడికి నిర్మాణం కొరకు కూడా మంత్రివర్యులు సీతక్క గారు మా కోడూరు రవి జిల్లా అతిథిగా ఉండి సీతక్కతోని మాట్లాడి 5 లక్షల రూపాయల శాంక్షన్ కూడా తీసుకురావడం జరిగింది. అందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు. సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు మమ్మల్ని గుర్తించినందుకు. అట్లనే రమేష్ గారు ముందుండి సీతక్కతో మాట్లాడి ఒక గౌడ కమ్యూనిటీ హాల్ కొరకు కూడా కృషి చేయవలసిందిగా కోరుకుంటూ, ఈ ఎల్లమ్మ పండుగను ఇంత వైభవంగా జరుపుకోవడానికి అందరూ గౌడ కులస్తులు అందరూ, గౌడ సోదరులు అందరూ, ఆడబిడ్డలు అందరూ కృషి చేసినందుకు ధన్యవాదాలు అందరికీ. పెద్ద ఎత్తున తరలి వచ్చినారు.